కూర వండుతున్నా అండి. నూనె పోస్తున్నా. టమాటా చిక్కుడుకాయ కూర అండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ అండి. ఒకసారి ఇలా వేయించాలి, తిప్పాలి. చూడండి, వేగిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉండకపోతే మాడిపోద్ది. కొంచెం తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇంకో టమాటా ముక్కలు వేసేయాలి. కొంచెం ఇలా తిప్పుతూ ఉండాలి టమాటా ముక్కలు. తర్వాత చిక్కుడుకాయ ముక్కలు కూడా వేయాలి. టమాటా చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. పసుపు వేయాలండి. పసుపు, కల్లుప్పు, కారం, ఇది వేసి తిప్పాలి ఇలాగా. కొంచెం మూత పెడితే మగ్గిద్దండి కూర. చూడండి, అసలు ఎసరు పోయలేదు, టమాటాలోది ఎసరు వచ్చేసింది, నీరు లాంటిది.
చూడండి మగ్గింది. మూత వేసేసరికి కూర మగ్గింది. మళ్ళీ మూత వేద్దామండి, కొంచెం ఆవిరికి మగ్గిద్ది. కొంచెం ఎసరు పోద్దాం ముక్క ములిగేదాకా. చిక్కుడుకాయ ముక్క ఉడకాలి కండి, కొద్దిగా ఎసరు పోస్తే ఆ ఎసరికి చిక్కుడుకాయ ముక్క ఉడికిద్ది. కొత్తిమీర కూడా చింపుకుందామండి. మగ్గిద్ది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దామండి. కొంచెం అటు ఇటు కలిపితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిసిద్ది. కొంచెం ఉడకాలి. కూర ఉడికిందేమో చూద్దామండి. చూడండి ఎసరు ఎగిరిపోయింది. రెండు ముక్క పట్టుకుంటే ఇట్లా అనాలి, మెత్తగా కాలుతుందండి. మెత్తగా ఇలా నలిగిపోయినట్టు చూడండి, తక్కువ ఉడికింది. అట్లా అయితే ఉడికిపోయినట్టే. కొంచెం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూద్దామండి. అన్నీ సరిపోయినాయండి, బాగానే ఉంది. చూడండి ఇందాక పోసిన ఎసరు చూడండి ఎలా తగ్గిపోయిందో. ఇలా ఎగిరిపోతే కూర ఉడికిపోయినట్టేనండి. ఇంకా చిక్కుడుకాయ టమాటా కూర గ్యాస్ కట్టేసేయండి, సూపర్గా ఉంటుంది.